నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి సాక్రిఫైస్ చేయొచ్చు. Queen captures H seven check. ఇప్పుడు కింగ్కి వేరే ఆప్షనే లేదు, అంటే మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారి లేదు కింగ్ దగ్గర. King captures queen H seven. ఇప్పుడు మనం ఈ ఫోర్లో ఉన్న రుక్ని హెచ్ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H four check. ఇప్పుడు కింగ్ జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం డి టూలో ఉన్న బిషప్ని హెచ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop H six check. ఇప్పుడు కింగ్ హెచ్ సెవెన్ స్క్వేర్కి వచ్చేస్తారు. King H seven. ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop F eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ ఫోర్లో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ ఎయిట్లో ఉన్న బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. ఇంకా ఇక్కడ ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, అది జీ సిక్స్. జీ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures F seven check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen F seven. ఇప్పుడు మనం మన బిషప్ని ఈ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop E six check. ఇప్పుడు కింగ్ ఎఫ్ సిక్స్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F six. ఇప్పుడు మనం మన నైట్ని జీ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Knight G four check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ ఫోర్లో ఉన్న నైట్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన జీ సెవెన్ని బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన జీ ఫైవ్ని అదే బిషప్ ఇలా డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సెవెన్ ఇంకా ఎఫ్ సిక్స్ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే బిషప్ని డి ఫైవ్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది ఈ ఫైవ్. ఈ ఫైవ్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి.
ఇక్కడ మనం మన క్వీన్ని హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H seven check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. King captures queen H seven. ఇప్పుడు మనం మన జీ ఫైవ్లో ఉన్న రుక్తో జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook G captures G seven check. ఇప్పుడు కింగ్ హెచ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H eight. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ సెవెన్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H seven check. King G eight స్క్వేర్కి escape అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం ఈ ఫైవ్లో ఉన్న రుక్ని జీ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook G seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ జీ సెవెన్లో ఉన్న రుక్కు అలాగే హెచ్ సెవెన్లో ఉన్న రుక్ ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి. అలాగే ఈ రెండు రుక్స్ జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, ఒకటి ఏమో హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే రెండు రుక్స్ సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని జీ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen G seven check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారి లేదు. King captures queen G seven. ఇప్పుడు మనం మన రుక్ని ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures F seven check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం రుక్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook F eight check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని ఎఫ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook one F seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ ఒక రుక్ ఒకదాన్ని డిఫెండ్ చేసుకుంటున్నాయి ఇలా. అలాగే రెండు రుక్స్ ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. అలాగే ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకెక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది హెచ్ సిక్స్. హెచ్ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని జీ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures G two check. G two square opponent కింగ్తోని రుక్తోని డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures G two. ఇప్పుడు మనం మన రుక్ని ఏ వన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. రుక్ ఏ వన్ చెక్. ఇప్పుడు జీ టూలో ఉన్న రుక్ని జీ వన్కి మూవ్ చేసి అడ్డంగా పెట్టేసుకుంటారు. రుక్ జీ వన్. ఇప్పుడు మనం మన బిషప్ని ఈ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop E four check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, అది జీ టూ. జీ టూని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది.
కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇది కాస్త పెద్ద పజిల్. ఇప్పుడు మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. మనం మన క్వీన్ని ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. క్వీన్ ఈ వన్ చెక్. ఇప్పుడు రుక్ ఈ వన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. డి వన్లో ఉన్న rook, rook captures E one. ఇప్పుడు మనం మన రుక్తో ఈ వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures rook E one check. ఇప్పుడు కింగ్ జీ టూ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G two. ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ వన్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop F one check. King H one స్క్వేర్కి escape అయిపోతారు. King H one. ఇప్పుడు మనం బిషప్ని హెచ్ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop H three check and mate. ఇక్కడ mate ఈ వన్లో ఉన్న రుక్ వల్ల డిస్కవర్డ్ అటాక్ ఇది, అంటే డిస్కవర్డ్ చెక్ ఇది ఇలా. అలాగే ఇక్కడ ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ టూని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. క్వీన్ ఈ వన్ చెక్. ఇలా చెక్ చెప్పినప్పుడు కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన జీ టూకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు జీ టూకి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King G two. ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop F one check. King H one స్క్వేర్కి escape అయిపోతారు. King H one. మనం బిషప్ని హెచ్ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop H three check. ఇప్పుడు చెక్ అవుతుంది క్వీన్ వల్ల కాబట్టి రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen E one. ఇప్పుడు మనం ఈ ఎయిట్ స్క్వేర్లో ఉన్న రుక్తో ఈ వన్ స్క్వేర్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures E one check and mate. ఇక్కడ mate ఇందాకల్లానే, ఇందాకల్ క్వీన్ ఉంది, ఇప్పుడు రుక్ ఉంది, అంతే తేడా. ఈ వన్లో ఉన్న రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ టూని ఈ బిషప్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.